ఆ విభిన్న మనస్తత్వాలు ఏకోన్ముఖం అవ్వాలి అంటే అందుకే మనకు వివాహ సమయంలో వందల వేల సంఖ్యలో బంధుమిత్రుల్ని పిలుచుకోవటం. మనం కళ్యాణ శుభలేఖలో కూడా ఏం రాస్తున్నామండి? బంధుమిత్ర సపరివారంగా విచ్చేసి కాబోయే నూతన వధూవరులను ఆశీర్వదించ ప్రార్థన. విందు చివరికి పెడుతున్నాం. ఇప్పుడేం జరుగుతుంది? విందు ముందరకు వస్తుంది, అసలుది వెనక్కి వెళ్తుంది. ఇంకో విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే, ఆశీర్వదించమని అంత ప్రేమగా మనకి కళ్యాణ శుభలేఖ ఇస్తే ఆహ్వానిస్తే చెప్పులు కాళ్ళతోనూ బూట్లు కాళ్ళతోనూ వెళ్ళి వాళ్ళకి అక్షతలు వేసి వస్తున్నాం. చాలా దుర్మార్గం ఇది. ఇటువంటి కనీసం ప్రవచన కార్యక్రమాల్లో పెద్దలు చెప్పినట్లుగా, నేను కాదు పెద్దలు చెప్పారు కాబట్టి అసలు ఆశీర్వదించకపోయినా పర్వాలేదు, కానీ చెప్పులు కాళ్ళతో మట్టికి పైకెక్కకూడదు. ఎందుకు ఇంతమందిని పిలుస్తున్నామంటే అప్పుడు అమ్మ చెప్పిన మాట, ఆ విభిన్న మస్తవాలు ఏకోన్ముఖం అవ్వాలంటే నాన్న అందరి ఆశీస్సులు కావాలిరా. అందుకని మనం కూడా ఏ చేతిలో ఏముందండి అని అంటాం. బాగానే ఉంది, కళ్యాణం అయిపోయింది. ఇక భార్య అంటే ఎవరమ్మా అని అడిగారు అమ్మని. మనం అనుకునే అర్థాలు వేరుగా ఉంటాయి కదా. భావం తెలుసుకుని ప్రవర్తించేది భార్య నాన్న, భావం తెలుసుకుని ప్రవర్తించేది భార్య. మరి భర్త అంటే బాధ్యత తీసుకుని ప్రవర్తించేవాడు భర్త నాన్న అని చెప్పింది. కనుక బాధ్యత తీసుకుని భర్త, భావం తెలుసుకుని భార్య చక్కగా జీవనం సాగిస్తే పోట్లాట్లు ఎందుకు వస్తున్నాయండి అంటే ఎక్కడో లోపం జరుగుతుంది. అందుకని అమ్మ సమాజానికి చక్కటి సూచన చేశారు. ఎందుకంటే గృహస్థాశ్రమానికి ఈ భూమి మీద ఒక ప్రత్యేకత ఉంది అని పెద్దలు చెప్పారు. మనం ఉదయం అనుకున్నట్లుగా ఏ కుటుంబం అయితే చక్కగా సంసారాన్ని సాగిస్తూ మంచి భావాలతో ఉంటారో దాని ద్వారా వచ్చినటువంటి సంతానం సమాజానికి ఉపయోగపడుతుంది నాన్న అనేటువంటిది అమ్మ సూచన. బాగుంది. ఇక్కడ వరకు పెళ్ళి అయిపోయింది కదా. ఒక అక్కయ్య గారు అమ్మ దగ్గరకు వచ్చి, మేము అక్కయ్య గారు అన్నయ్య గారు అని చెప్తున్నాం కదా ఇక్కడ, అమ్మ అందరిలో పరమాత్మ ఉన్నాడని చెప్పని అంటున్నారు కదా, అందరూ పరమాత్మ స్వరూపులే అని చెబుతున్నారు కదా, నాకు ఆ భావం నిలబడాలంటే ఏ సాధన చేయమంటావమ్మా అని అడుగుతుంది. ఉన్న సబ్జెక్ట్ అంతా ఇదే. ఏ సాధన చేయమంటావు? మనందరికీ ఉంది భావం, కానీ నిలబడతల్లా. అందుకని అమ్మ చక్కగా ఏం చెప్పారంటే, భావం మారుతుంది నాన్న, స్వభావం మారదురా అని చెప్పింది.
భావం ఏంటంటే చక్కగా వింటున్నాం కదా, మీరు కాదు ఇంకా చాలామంది బయట వాళ్ళు ఉంటారు కదా, ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా హాయిగా ఉందాం, చక్కగా ఉందాం, అందరితో మంచిగా ఉందాం, ఆ భావాలు వస్తాయి మనకు సహజంగా. గురువు గారు చెప్పారు, మాస్టర్ చెప్పారు, అమ్మ చెప్పారు అనేటువంటిది ఉంటుంది. కానీ ఇంటికి వెళ్ళంగానే ఏం జరుగుతుంది? ఆ లోపలిది బయటకు వస్తుంది, ఆ స్వభావం. అందుకనే పెద్దలు ఏం చెప్పారు? పుటకతో వచ్చింది పుడకలతో కానీ పోదు అని. అట్లా ఆ అందరిలో ఉన్నటువంటి పరమాత్మను నేను గుర్తించాలి అంటే నన్ను ఏ సాధన చేయమంటావు అని అడుగుతుందండి. అడిగింది ఒక సామాన్య గృహిణి. మరి అమ్మ చెప్పాలి, వేదాంతం చెబితే అర్థం కాదు. అమ్మని సరదాగా అడిగారు, అమ్మే సరదాగా చెప్పారు, వేదాంతం అంటే ఏంటమ్మా అని అడిగారు అమ్మని. మరి చాలా ఉంది కదా వేదాంతం అంటే, దానికి దరి అంతూ లేదు కదా. అమ్మ చాలా చమత్కారంగా ఏం చెప్పారంటే, చెప్పేవాడికి వినేవాడికి అర్థం కాంది వేదాంతం నాన్న అని చెప్పింది. చెప్పేవాడికి వినేవాడికి అర్థం కాంది వేదాంతం. అప్పుడు అమ్మండి, నీ కూతుర్ని కోడల్ని ఒకే రకంగా చూసుకో, అదే అందరిలో వాడే ఉన్నాడు అవుతుంది, అర్థమవుతుందని పొమ్మంది. ఆడవాళ్ళు ఎవరు కొడతల్లా, కూతుర్ని కోడల్ని ఎవరైతే ఒకే భావంతో చూస్తారో అందరిలో వాడే ఉన్నాడు అనేటువంటిది అర్థమవుతుందంటండి. ఎంత చక్కగా చెప్పిందండి అమ్మ. చాలా చిన్నదే కదా ఇది, కానీ ఆచరించడం చాలా కష్టం కదా. అట్లా ఒక అక్కయ్య గారు వచ్చి అమ్మను మళ్ళీ ఇంకొక ప్రశ్న వేస్తారు. అమ్మ, నేను సుమంగిలిగా వెళ్ళేటట్టు ఆశీర్వదించమ్మా అని అడుగుతుంది. సహజంగా స్త్రీలు కోరుకునేది అదే కాబట్టి సుమంగిలిగా అంటే భర్త ఉండంగా నేను వెళ్ళిపోయేటట్టు ఆశీర్వదించమ్మా అంటుంది. మరి ఏ పెద్ద మనిషి అయినా కాదంటాడండి, తదాస్తు అంటాడు కదా. మనం ఆశీర్వదించేటప్పుడు కూడా పెద్దలు ఏమంటున్నారు? దీర్ఘ సుమంగలి భవ అంటున్నారు కదా. మరి అమ్మ ఒప్పుకోలేదండి. అమ్మ ఒప్పుకోలా ఆ ప్రశ్న, అంటే అట్లా అడిగితే అదేంటమ్మా అని అడిగింది ఆవిడ. అవునే, నీకు అక్కడ స్వర్గమో పుణ్యమో ఉందో మనకైతే తెలియదు కదా, మరి బ్రతికున్నోడు వీడి సంగతి ఏం కావాలి అని అడిగింది. ఆడవాళ్ళు వాళ్ళ దారి ఆరు చూసుకున్నారనుకోండి, పాపం మగవాళ్ళు ఏమైపోతామండి మేము, ఏం మంచానో పడితే ఎవరు చూస్తారండి? ఇది ప్రాక్టికల్గా చెప్పిందమ్మ, సిద్ధాంతాన్ని వ్యతిరేకించలా, ప్రాక్టికాలిటీ చెప్పింది. ఈ రోజుల్లో అది అవసరం కాబట్టి మంచాన పడితే ఎవరు చూస్తాడండి? నిన్ను నమ్మి వచ్చాడు కాబట్టి వాడిని కడదేర్చవలసిన బాధ్యత నీది అంది అమ్మ.
మరి మేము కోరుకోవచ్చు కదా, ఎందుకు కోరుకోవట్లేదు? స్త్రీలు కనీసం మనవరాల దగ్గర మనవడి దగ్గర అవసాన దశలో ఉండి వాళ్ళకేదో అంత వండి పెట్టి తను ఒక ముద్ద తినచ్చు ఆడవారు. మగవారికి ఎట్లా అవకాశం ఉంటుందండి? కోడలో కూతురో పెళ్ళుడో కొడుకో ఎవరో ఒకరు పెట్టాలి కదా. అందుకని ప్రాక్టికాలిటీ చెప్పింది. అసలు ఆడవాళ్ళు ఎందుకు ఇట్లా కోరుకోవాలి అనేది ప్రశ్న అమ్మ దగ్గర. సుమంగిలిగా ఎందుకు వెళ్ళాలి, ఎందుకు కోరుకుంటున్నారు అంటే మన సమాజంలో ఒక జాడ్యం ఉంది. ఆ వైదవ్యం పొందినటువంటి ఆ స్త్రీ కొన్ని పనులు చేయొచ్చు చేయకూడదు అనేటువంటిది ఒక దుర్మార్గమైనటువంటి జాడ్యం ఉంది సమాజంలో. ఆ జాడ్యాన్ని పోగొడటానికే అమ్మ చాలా చక్కటి సూచన చేశారు. వైదవ్యానికి చక్కటి నిర్వచనం ఇచ్చారు అమ్మ. అసలు వైదవ్యం అంటే ఏంటమ్మా అని అడిగారు అమ్మని. చాలా అవసరమైనటువంటిది ఈ సబ్జెక్టు. ఎందుకంటే ఇంతమంది ఉన్నటువంటి ఈ సమ్మేళనలో మళ్ళా మనం తీసుకెళ్ళి 10 మందికి చెప్పాలి. ఎందుకంటే ఆ రకంగా ఉన్నటువంటి ఆ స్త్రీలు ఎంతో మనోవేదన అనుభవిస్తున్నారు ఈ రోజుల్లో. ఇప్పుడంటే పర్వాలేదు కానీ పూర్వకాలంలో బయటికే రానిచ్చేవారు కాదు కదండి. ఆ సమయంలోనే అమ్మ చెప్పారు. ఒక సందర్భంలో అమ్మ ఏమంటారంటే, భర్త అంటే భావనే నాన్న అని చెప్పారు. భర్త అంటే భావనే ఏంటమ్మా అని అడిగారు. అవును నాన్న, ఒక 70-80 సంవత్సరాలు వచ్చినాయి అనుకోరా మగవాడికి, సహజంగా శరీరంతో ఏం పని ఉంటుంది, భావనే కదా. ఇట్లాంటి సమ్మేళనానికి వచ్చాడు అనుకోండి ఆ భర్త, ఇంటి దగ్గర భార్య ఉండి ఏమని ఆలోచిస్తూ ఉంటుందండి, ఏమని భావన చేస్తూ ఉంటుంది? వెళ్ళారు, ఏదో సమయానికి భోజనం చేశారో లేదో, మరి ఆ మందు బిళ్ళలు వేసుకున్నారో లేదో, సరిగ్గా నిద్రపోతున్నారో లేదో అని ఏం చేస్తుందండి ఇంటి దగ్గర భావన చేస్తుంది. అమ్మేమన్నారంటే, నాన్న వాడు వెళ్ళిపోయినా కూడా ఏ స్త్రీ అయితే వాడే నా భర్త అని అనుకున్నంత కాలం ఎవరైతే ఉంటారో వారికి వైద్యం లేదు పొమ్మంది. భావనే కదండి. కాబట్టి వెళ్ళినవాడు నా భర్త అని ఎవరైతే ఎంతకాలం అనుకుంటారో ఆ స్త్రీకి వైద్యం లేదు నాన్న. ఇది మనం సమాజానికి తీసుకువెళ్ళాలి. ఎన్ని ప్రవచనాలు విన్నా, ఎన్ని గ్రంథాలు చదివినా ఏ గ్రంథంలో కూడా ఇది దొరకదు మనకిది. అమ్మ ప్రాక్టికల్గా చెప్పారు, తల్లి కాబట్టి. తల్లికి తప్పే కనిపించదు నాన్న. తల్లి అంటే తరింపజేసేదిరా. తప్పొప్పులు పట్టికే నేనే కనుక పట్టుకుంటే ఆ 7వ మైలు రా దాటి ఎవరో రారురా. అన్ని యుగాల్లో కూడా దుష్ట శిక్షణ శిష్టరక్షణ అని అన్నారు కానీ ఈ యుగములో దుష్ట శిక్షణ కాదు నాన్న, దుష్టత్వాన్ని పోగొట్టాలి. అంటే మనసును మార్చాలి. అట నరుక్కుంటూ వెళ్ళిపోతే భూమి మీద ఎవడు మిగులుతాడండి?
అసలు తప్పు అంటే ఏంటమ్మా అని అడిగారు అమ్మని. చాలా ప్రశ్నలు వేశారు అమ్మని, అన్నిటికీ సమాధానాలు చెప్పారు. మనం ఏదో తప్పు చేశాడు తప్పు చేశాడు తప్పు చేశాడని అంటున్నాం కదా, తప్పు అంటే ఏంటమ్మా అని అంటే చాలా చక్కగా చెప్పిన మాట, తప్పని తెలిసి తప్పించుకోలేక చేసేది తప్పు నాన్న. తప్పని తెలిసి తప్పించుకోలేక. అట్లాగే కొన్ని ఒక చిన్న చిన్న మార్పులు, అక్షరం మార్పుతో కూడా వచ్చిన వాళ్ళకి సంతోషాన్ని కలిగించేది అమ్మ. ఒక ఆయన వచ్చి అమ్మ దగ్గర బాధపడుతూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు. ఏంటన్నా బాధపడుతున్నావంటే, ఏమీ లేదమ్మా, గుళ్ళో కొబ్బరికాయ కొట్టొచ్చాను, కుళ్ళిపోయింది, ఏం జరుగుతుందో అని భయంగా ఉందమ్మా అని చెప్పి అంటాడు. మనకు కూడా సెంటిమెంటే కదా, ఎక్కడికైనా వెళ్ళి కొబ్బరికాయ కొడితే కుళ్ళిపోయింది అనుకోండి, ఏదో జరిగిపోతుందని. న్యాచురల్గా వచ్చిందని మనం ఏం చేస్తామండి, మనం ఏదో కాయో పండో కొని మా ముగ్గ పెట్టి అది కుళ్ళిపోతే మన తప్పు అది. కానీ కొబ్బరికాయ కుళ్ళిపోవటానికి మనకేం సంబంధం? కానీ ఏదో సెంటిమెంట్ లోపల అట్లా జరిగిందమ్మా అంటే అమ్మ చాలా చక్కగా చెప్పారండి, దాన్ని సవరణ చేశారు. కొబ్బరికాయ కుళ్ళిపోవటం కాదు నాన్న, కుళ్ళు పోయిందిరా అంది. ఆ కుళ్ళు అంటే కుళ్ళిపోవటం, కుళ్ళు పోవటం, నీలో ఉన్న కుళ్ళ, నీ పైన ఉన్న కుళ్ళ. ఎప్పుడైతే ఆ మాట అతను విన్నాడో చాలా చాలా ఆనందపడ్డాడు. అదే మనమైతే ఏం చేస్తాం, ఎక్కడికి వచ్చినా కూడా నీ కర్మ అంతేనా అని చెప్పని కొంచెం సెకంటిస్తాం. అట్లా కాదు కదా తల్లి, తల్లి తీరు అది కాదు కదా. ఒకసారి జిల్లెలమూడిలో ఒక అర్ధరాత్రి నక్సలైట్లు దాడి చేస్తారండి అమ్మ మీద. ఎందుకంటే ఇక్కడ అందరికి వచ్చిన వారందరికీ అమ్మ భోజనం పెడుతుంది, చాలా డబ్బు దశకం ఉందని చెప్పి ఆ కార్యక్రమానికి ఉపక్రమిస్తారు ఆ కాలంలో. ఇది అమ్మకు తెలుసు. తెలుసు అంటే ఎట్లాగు అంటే ఆ రోజు నిత్యం జరగవలసినటువంటి విధానం ఏదైతే ఉంటుందో చిన్న చిన్న మార్పులు చేస్తారు. అమ్మవారి దగ్గర ఒక ఆయన పడుకోవాలనుకోండి ప్రతిరోజు, ఆయన అక్కడి నుంచి తీసేసి వేరే చోటకి వెళ్ళమంటుంది. అట్లా కొన్ని కొన్ని మార్పులు చేస్తుంది, ఎవరికీ అర్థం కాదు. సరిగ్గా అర్ధరాత్రి 12 గంటలు అవుతుంది. చక్కగా కత్తులు కడవళ్ళు గొడ్డళ్ళు వేసుకుని లాంతర్లు వేసుకుని జిల్లెళ్ళముడి మొత్తాన్ని చిందరవందర చేసేస్తారు. అమ్మను పొడవటానికి వెళ్తారు, చంపటానికి వెళ్తారు. నాన్న దీనికోసమే కదా వచ్చిందని ఒలిసిచ్చేస్తుంది అన్నీ. ఇంతవరకు బాగానే ఉంది. మరుసటి రోజు ఇది పోలీస్ కేసు ఫైల్ అవుతుంది బాపట్లలో. ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ ఇద్దరు నక్సలైట్లని ట్రేస్ చేసి అమ్మ దగ్గరికి తీసుకొస్తారు. తెల్లారి అంటే సుమారుగా 10:30 11 అవుతుంది. అమ్మ అక్కడ మంచం మీద ఆసీనులై ఉంటారు. తీసుకువచ్చినటువంటి పోలీసులను ఒకవైపు, తన మీద దాడి చేయటానికి వచ్చినటువంటి నక్సలైట్లు ఇంకొక వైపు కూర్చోబెట్టుకుని, నాన్న వీళ్ళు భోంచేసి ఎంతసేపు అయిందోరా, వెళ్ళి భోజనం తీసుకురండి రా అంటుంది.
ఆ తెచ్చినటువంటి భోజనాన్ని చక్కగా ముద్దలు కలిపి తన మీద దాడి చేయటానికి వచ్చినటువంటి వాళ్ళకి నోట్లో పెడుతుందండి. ఎటువంటి తల్లి అండి ఆవిడ. అందుకనే విశ్వజనని అయ్యింది. తక్కిన తల్లుల తీరు వేరు, మా తల్లి తీరు వేరు. తక్కిన తల్లుల తీరు వేరు, మా తల్లి తీరు వేరు. మ్రొక్కిన వారికి మ్రొక్కని వారికి మోక్షమిచ్చి తీరు. తక్కిన తల్లుల తీరు వేరు, మా తల్లి తీరు వేరు. తస్కరించిన దొంగ దొరికితే సత్కరించమన్నది. తస్కరించిన దొంగ దొరికితే సత్కరించమన్నది. తక్కిన తల్లుల తీరు వేరు, మా తల్లి తీరు వేరు. ఇదండి అమ్మ అంటే. అమ్మ అంటే ఏంటని అడిగారు, అమ్మనే అడిగారు. అమ్ ఆ, అంతులేనిది, అడ్డులేనిది, అన్నిటికీ ఆధారమైనటువంటిది. ఇది అమ్మ అంటేనంటండి. అమ్మకి 5 ఏళ్ల ప్రాయములోనే అమ్మ కన్న తల్లి అయినటువంటి రంగాంబ గారు దేహాన్ని విడుస్తారు. అమ్మకి 5 సంవత్సరాల ప్రాయం అండి. బయటికి ఆడుకోవటానికి వెళ్తుంది అమ్మ మన్నవ గ్రామంలో. ఇంటికి వచ్చేటప్పటికి అందరూ చుట్టూతా కూర్చుని ఏడుస్తూ ఉంటారు. సహజంగా ఆ మరణాన్ని చూసి అందరూ బాధపడతారు కదా. అమ్మ తండ్రి గారైనటువంటి సీతాపతి శర్మ గారి దగ్గరకు వెళ్ళి, నాన్నగారు ఎందుకు అందరూ ఏడుస్తున్నారు అని అడుగుతుంది. మీ అమ్మ పోయిందమ్మా అంటాడు ఆయన. పోవటం ఏంటండి, ఇక్కడే ఉంది కదా అంటుంది ఆ బాడీని చూపించి. ఈలోపు ఏమవుతుందంటే చిదంబరరావు గారు అని చెప్పి అమ్మకు తాతగారు అవుతారు. వారు బాపట్లో ప్రముఖ ప్లేడరు. అమ్మని చిన్నతనంలోనే గుర్తించినటువంటి మహానుభావులు వారు. ఆ అమ్మని తీసుకుని డాబాలో ఇంటిపైకి వెళ్తారు. అక్కడ వాళ్ళిద్దరికీ సంభాషణ జరుగుతుందండి. చాలా చక్కటి సంభాషణ అండి ఇది, మనం తప్పనిసరిగా వినవలసి ఉంటుంది. అక్కడ ఏంటండి అందరూ ఏడుస్తున్నారంటే ఆ చిదంబరరావు గారు అంటారు, ఏమీ లేదమ్మా, మిమ్మ చచ్చిపోయింది కదా అంటారు. అంటే మనం సామాన్యంగా చెప్పుకునే పదమే కదా అది. చనిపోవటం అంటే ఏంటండి అంటుంది అమ్మ. 5 ఏళ్ళు పాపండి. ప్రాణం పోయిందమ్మా అంటారు ఆయన. ప్రాణం పోవటం అంటే ఏంటండి, అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చిందండి అని అడుగుతుంది. ఆయన క్యాజువల్గా ఆ దేవుడి దగ్గర నుంచి వచ్చిందమ్మా. నిజంగా మనం కూడా అట్టాగే అంటున్నాం కదా, దేవుడి దగ్గర నుంచి వచ్చిందని. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందండి అది? దేవుడి దగ్గరికే వెళ్ళిందమ్మా. మరి దేవుడి దగ్గర నుంచి వచ్చిన వస్తువు తిరిగి దేవుడి దగ్గరికే వెళితే మనందరం ఏడవటం ఎందుకండి అంది. ఇది గ్రహించాలి.
ఆ అనుభవంలోకి వస్తే కానీ మనకు అర్థం కాదు కదా. దేవుడి దగ్గర నుంచి వచ్చిన వస్తువు తిరిగి అక్కడికే వెళ్తాంది కదా, మరి మనందరం ఎందుకు చుట్టూతో కూర్చుని ఏడవటం? అట్లా ఒక చిన్న వయసులోనే అద్వైతాన్ని అద్భుతంగా బోధించినటువంటి మహాతల్లి జిల్లెలమూడమ్మ. ఒకళ్ళు వచ్చి అడుగుతారు, అమ్మా మృత్యుంజయుడంటే ఎవరమ్మా? మనం అనుకుంటాం చావును జయించిన వాడిని మృత్యుంజయుడు అని అంటాం సహజంగా. అమ్మ అట్లా చెప్పలేదండి. మృత్యువు అంటే భయం లేనివాడు మృత్యుంజయుడు నాన్న అని చెప్పింది. మృత్యువు అంటే భయం లేనివాడు మృత్యుంజయుడు. అట్లా చిన్న చిన్న పదాలతో మనం ఎట్లా హ్యాపీగా బ్రతకచ్చో అమ్మ చెప్పారు. జీవితం అంటే ఏంటమ్మా అని అడిగారు అమ్మని. మనం ఎన్నో రకాలుగా అర్థాలు చెప్పుకోవచ్చు, కానీ అమ్మ చాలా చక్కగా చెప్పారు. ఆశ అసంతృప్తులు కలయికే జీవితం నాన్న. ఆశ అసంతృప్తులు కలయిక. ఏదో కావాలని ఆశ ఉంటుంది, అది నెరవేరదు, అసంతృప్తి బయలుదేరుతుంది. ఈ మధ్య నలిగేదే జీవితం. సముద్రానికి అలలు ఎంత సహజంగా వస్తాయో నాన్న, జీవితానికి బాధలు అంత సహజంరా. అల లేకుండా సముద్రము లేదు, బాధ లేకుండా జీవితం లేదు నాన్న. చాలా స్పష్టంగా చెప్పారండి అమ్మ. అసలు సుఖం అంటూ ఎక్కడా లేదు నాన్న. సుఖం విలువ ఎప్పుడు తెలుస్తుందిరా? పక్కన బాధ ఉంటే కదా సుఖం విలువ తెలిసేది. సంతోషం విలువ ఎప్పుడు తెలుస్తుంది? పక్కన దుఃఖం ఉంటే కదా సంతోషం విలువ తెలియదు. అట్లా చిన్న చిన్న పదాలతో అమ్మ చాలా చెప్పారు. ఇష్టం లేనిదే కష్టం నాన్న. కష్టం అంటే ఏంటని అడిగారు అమ్మని. ఇష్టం లేనిదే కష్టం నాన్న. ఇప్పుడు వెళ్ళాం అన్నపూర్ణాలయంలో, ఏదో కాకరకాయో లేకపోతే ఇంకోటో ఇంకోటో వడ్డించారు. అది మనకిష్టం కాదు, అదే కష్టంగా భావించటం. అట్లా ప్రతి విషయంలో కూడా మనకి ఏదైతే ఇష్టం కాదనుకుంటామో అది కష్టంగా తోస్తుంది. అదే ఎందుకు అట్లా చెప్పిందమ్మా, ఇది అట్లా చెప్పిందమ్మా, ఇది నేనే చేస్తున్నాను అనుకుంటే బాధతో కూడిన బాధ్యత నాన్న.